Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడి పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు మూడవ రోజు నాలుపల్లు విభాగం పోటీలు నిర్వహించారు. ఆ నాలుపల్లు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి ఇవి. ఈరోజు జరగబోయే నాలుపల్లు విభాగానికి వచ్చినటువంటి గిత్తలండి ఇవి, నాలుపల్లి గిత్తలు ఇవి.
ఇంటికి పోయినాక
మొన్న జరిగినటువంటి టచ్ పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత అండి. ఇది కూడా వీరి జతేనండి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి టచ్పల్లి గిత్తలండి. మొన్న జరిగిన టచ్పల్లి విభాగంలో పత్తిపాడు గ్రామంలో ఇక్కడే మొదటి బహుమతి సాధించిన ప- టచ్పల్లి గిత్తలు ఇవి.